బీసీల రిజర్వేషన్కు అన్ని పార్టీలు మోసం చేస్తున్నాయని ఆవేదనతో ఆత్మాహుతి చేసుకున్న సాయి. దురదృష్టవశాత్తు సాయిఈశ్వరాచారి చికిత్స పొందుతూ ఈ రోజు మధ్యాహ్నం మృతి చెందడం జరిగింది. తన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, బీసీ రిజర్వేషన్ కోసం ఆత్మార్పణం చేసుకున్న సాయిఈశ్వరాచారి గారికి పెద్దపల్లి పట్టణంలోని జెండా కూడలి వద్ద ఘన నివాళులు అర్పించిన బీసీ సంఘ నాయకులు మరియు విశ్వబ్రాహ్మణ జిల్లా అధ్యక్ష కార్యవర్గ సభ్యులు మరియు గౌరవ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జోహార్ ఈశ్వరాచారి! బీసీల ఐక్యత!
జై బీసీ!
డాక్టర్ మంద భాస్కర్ యాదవ్, సామాజిక రచయిత. మరి నిన్న 8 గంటలకు ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. బీసీ రిజర్వేషన్ కోసం కలత చెంది మరి సాయి విశ్వేశ్వరాచారి గారు మరి తనకు తాను నిప్పంటించుకొని అగ్నికి ఆహుతై పరమావధించడం తెలంగాణలోని ప్రతి బిడ్డ మనసును కదిలివేస్తుంది. మరి నాయకులు వాగ్దానాలు చేసి మరి మా బిడ్డల పానాలను బలిగొంటుండ్రు. ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సోయి తెచ్చుకొని మరి బీసీ రిజర్వేషన్ను త్వరితగతిన అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి ఆ బిడ్డ మరి అంత పెయ్యి మండుతూ కాలుతూ అంత బాధను భరిస్తూ కూడా మరి నాకు అవస్థ అవుతుందని చెప్పలేదు. జై బీసీ, జై బీసీ అని అక్కడున్న వ్యక్తులతోటి తను చెప్పుకుంటూ బీసీ కోసమే నేను కలత చెంది నేను ఆత్మాహుతి చేసుకుంటున్నానని చెప్పడం జరిగింది. నిన్న రాత్రి 8 గంటల నుంచి 11 గంటల వరకు నేను న్యూస్ లోపల ప్రతి క్షణం అన్వేషిస్తూ చూసుకుంటున్నా. మరి తన చావు బీసీలకు ఎంతో తీరని లోటు. తనకు ఏమిచ్చినా మనం తన రుణం తీర్చుకోలేము. తను చావడం అనేది బాధాకరం. ఇప్పటికైనా బీసీ వీరులారా, ఎవ్వరు కూడా మీరు మీరు బీసీ రిజర్వేషన్ల కోసం ఆత్మ బలిదానాలు చేసుకోవద్దు. కొట్లాడదాం, సాధించుకుందాం. కానీ మనం పొడి పొడి పానాలను తీసుకొని మన తల్లిదండ్రుల, మన బిడ్డల, మన భార్య, మరి వాళ్ళ జీవితాంతం మనం వాళ్ళను ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం, బాధకు గురి చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా మీరు ఆత్మ బలిదానాలు చేసుకోవద్దు. పోరాడితే పోయేదేముంది, మరి కొట్లాడి సాధించుకుందాం. కానీ దయచేసి ప్రతి బీసీ బిడ్డకు నేను తెలియజేసేది ఒకటే, దయచేసి ఆత్మ బలిదానాలు వద్దు. మనము పోరాడి మన రిజర్వేషన్లు సాధించుకుందాము. మరి ఈ కార్యక్రమానికి మరి విశ్వబ్రాహ్మణ మరియు పట్టణ ప్రముఖులు, అన్ని సంఘాల నాయకులకు, విశ్వకర్మ, గోల్డ్ స్మిత్, మరి ప్రతి ఒక్కరికి, ఆ సంఘాల అధ్యక్షులకు పేరు పేరున, ఎందుకంటే వాళ్ళ పేర్ల మేము నిన్ను స్మరించుకొని తరించిపోవుడే.